ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి బదిలీల ప్రక్రియ అయితే నడుస్తోంది. అయితే ఈ బదిలీ మార్గదర్శకాల్లో కొన్ని సవరణలు చేశారు. ఇప్పటికే ఎవరైతే ఉన్నారో సచివాలయ ఉద్యోగులు వాళ్ళని సొంత మండలాల్లో అయితే మాత్రం ఉంచేది లేదు అనేది. అయితే ఇప్పుడు తాజాగా వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలో మార్గదర్శకాల్లో కొన్ని సవరణలు చేశారట. ఆ సవరణలు చేయాలని పరిశీలిస్తున్నారు ప్రభుత్వం, త్వరలో చేసే అవకాశం ఉంది. ఇందులో తాజాగా బదిలీలపై జారీ చేసిన మార్గదర్శకాల్లో సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వకూడదు అనేది ఒకటి. అలాగే వార్డు సచివాలయాల్లో పుర నగరపాలక సంస్థల పరిధిలో ఉన్నందున సొంత మండలం ప్రస్తావనకు ఆస్కారం లేదు. ఈ అంశంపై అధికారులు రెండు ప్రతిపాదనలు చేశారు. బదిలీల్లో సొంత డివిజను, వార్డుల్లో పోస్టింగ్ ఇవ్వరాదు అనేది మొదటిది. అలాగే సొంత పుర నగరపాలక సంస్థల్లో పోస్టింగ్ ఇవ్వకూడదు అనేది రెండో ప్రతిపాదన. దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ మేరకు సవరణలు కూడా చేస్తుందట. అంటే ఇప్పుడు కాకినాడ నగరపాలక సంస్థ లేదంటే గుంటూరు నగరపాలక సంస్థ, ఇక ఆ పరిధిలో ఉన్న వాళ్ళు ఇంకా ఆ పరిధిలో ఉండకూడదు, ఆ పరిధి దాటి వెళ్ళిపోవాలన్నమాట. అలాగే మండలాలు, సొంత మండలాల్లో వాళ్ళు చేసే వీలు లేదు, దాటి వెళ్ళిపోవాలి. అలాగే పురపాలక సంస్థలు అక్కడ కూడా ఉండడానికి ఏం లేదు. అంటే మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ ఆ పరిధుల్లో చేసే ఉద్యోగులు మళ్ళీ ఆ పరిధిలో చేయడానికి వీల్లేదు. అలాగే గ్రామ ప్రాంతాల్లో, మండలాల్లో చేసిన ఎవరైతే ఉన్నారో ఆ మండల పరిధిలో చేయడానికి కూడా వీల్లేదు. ఈ రెండు నిబంధనలు తెర మీద తీసుకొచ్చారు బదిలీల్లో తీసుకొచ్చిన సవరణలు.